Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో టమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడైనా కూడా ఇలా టమాటో రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా tasty గా కూడా ఉంటుంది. ఇప్పుడు టమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. టమాటో రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా నూనెను వేసుకోండి. తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని కూడా వేసుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేసుకుని దీన్ని కొద్దిగా కాగనివ్వండి. కాగిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులను వేసుకోండి. చెక్క, లవంగాలు అండ్ ఒక యాలుక్కాయ, ఒక బిర్యానీ ఆకును వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 4 లేక 5 జీడిపప్పును తీసుకుని చేత్తోనే ఈ విధంగా నలుపుకుని వేసుకోండి. పెద్దగా మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా నలుపుకుని వేసుకున్నారంటే సరిపోతుంది. ఆ రైస్ తినేటప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని లో ఫ్లేమ్లోనే వీటిని జస్ట్ ఒక 20 నుంచి 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయను తీసుకుని దాన్ని ఈ విధంగా సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి మగ్గడానికి కొద్దిగా ఉప్పు అనేది వేసుకోండి. వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు అనేవి చక్కగా ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇలా వస్తే రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి అలా పచ్చిగా ఫ్రై చేసుకోవద్దు, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 4 మీడియం సైజులో ఉండే టమాటోలను తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. లేదు మీకు ఇంకా టమాటో రైస్ అనేది చాలా ఫాస్ట్గా కావాలి అంటే మిక్సీ జార్లో పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోండి. కొంచెం కచ్చాపచ్చగా, అంటే మరీ ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవద్దు. అలా కూడా బాగానే ఉంటుంది, కానీ మీకు మధ్య మధ్యలో టమాటో పీసెస్ తగులుతూ ఉండాలంటే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుని వేసుకున్నారంటే తొందరగా మగ్గిపోతుంది అండ్ మీకు టమాటో రైస్ కూడా తొందరగా అయిపోతుంది. వేసుకుని కొద్దిగా పసుపును కూడా వేసుకోండి. వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోండి. టమాటోలు ఎంత చక్కగా మగ్గితే రైస్ టేస్ట్ అంత బాగుంటుంది. టమాటోలు అనేవి ఈ విధంగా సగంకి పైగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని తీసుకుని ఈ విధంగా చీల్చి వేసుకోండి. మీరు కావాలంటే సన్న సన్నగా ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఈరోజు నేను టమాటో రైస్ అనేది కొంచెం స్పైసీగా చేస్తున్నాను. మీరు అంత స్పైస్ ఇష్టపడరు అనుకుంటే పచ్చిమిర్చి కానీ కారం కానీ వేసుకునే మసాలాలను కానీ తగ్గించి వేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకుని జస్ట్ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకోండి. వీలైనంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే చక్కగా మగ్గుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆ నీరంతా ఎగిరిపోతుంది, కానీ టమాటో ముక్కలు అనేవి మగ్గవన్నమాట.
ఇక్కడ నేను మీకు టమాటో ముక్కలు అనేవి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. అండ్ మధ్య మధ్యలో ఈ విధంగా గెరిటతో నొక్కుకుంటూ ఉండండి, తొందరగా మగ్గిపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మీరు తినే స్పైస్కి తగ్గట్లుగా కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను కారం అయితే ఒక 2 టీ స్పూన్ల వరకు వేసాను. మీరు చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. చెప్పాను కదా నేను కొంచెం స్పైసీగానే చేస్తున్నానని చెప్పి, అందుకని మీరు చూసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలాను వేసుకోండి. గరం మసాలా అనేది ఎక్కువగా వేసుకోవద్దు, స్పైస్ ఎక్కువైపోతుంది, చాలా తక్కువగా వేసుకోండి. వేసుకుని చక్కగా ఒకసారి కలిసేట్లు కలుపుకుని మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకుని కలుపుకోవడమే. ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే రైస్ కలిపిన తర్వాత చెక్ చేసుకుని సాల్ట్ అప్పుడైనా కూడా వేసుకోవచ్చు. ఈ రైస్కి ఇదంతా కూడా చక్కగా కలిసేట్లు కలుపుకోండి. మీరు కావాలంటే కొద్దిగా కొత్తిమీరని వేసుకుని కూడా కలుపుకోవచ్చు. అంతే, చాలా చాలా tasty గా స్పైసీగా ఉండే టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా టమాటో రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.